Hi friends, welcome to my channel story book by Aradhya. మూడు ముళ్ళ బంధం పార్ట్ ..4. తన భర్తను ఎలాగైనా ఎప్పటికైనా మార్చుకోగలను అని మనసులో అనుకుంటుంది సంజన. మరోవైపు ఛ, మా అమ్మననాలి, నాకు వద్దు వద్దు అంటున్నా వినకుండా పెళ్లి చేసింది. ఇప్పుడేమో అది నా మెడకు ఒక డోలులాగా తయారయ్యింది. అది ఇది చెప్పి నన్ను ప్రశాంతంగా ఉండనివ్వకుండా చేస్తుంది. అంతా నా కర్మ. అదే శిల్ప అయితే నా గురించి ఆలోచించి నాకు ఇష్టం లేని పనులను అస్సలు చెయ్యదు. అయినా శిల్ప ఎక్కడా తనెక్కడా అనుకుంటూ తన ఫ్రెండ్ అయిన సంతోష్కి ఫోన్ చేస్తాడు అభిరామ్. ఫోన్ ఎత్తిన సంతోష్, ఏంటి మామ ఇప్పుడు కాల్ చేశావు అంటాడు. ఏంటా, మా అమ్మ నాకు ఒక డోలుని కట్టిందిగా, అది ఇప్పుడు దాని శబ్దం చూపిస్తుంది అన్నాడు అభిరామ్. అరే మామ, అర్థమయ్యేటట్లు చెప్పరా, అసలే వర్కులో తల వాచిపోతుంటే ఈ డోలు సన్నాయి ఏంటిరా అంటాడు సంతోష్. అదా, మా అమ్మ కాల్ చేసి తన కోడలు నేను ఉండటానికి కొత్త ఇల్లు తీసుకోవాలి, అది కూడా వారం రోజుల్లోగా అని నాకు ఆర్డర్ వేసింది. ఇదంతా ఆ సంజనానే చేస్తుంది అని నాకు తెలుసు అంటాడు అభిరామ్. అరే మామ, నీకు తగ్గ భార్య దొరికిందిరా, లేకపోతే నేనెంత చెప్పినా వినకుండా ఇక్కడికి వచ్చావు తనని ఒంటరిగా వదిలేసి. ఒంటరిగా వచ్చిన నీకు ఇది కావలసిందే, బాగా అయ్యింది, I'm happy, ఎంతైనా నా చెల్లెలు కదా అంటాడు సంతోష్. హలో, చెల్లెలెవరు అంటాడు సంతోష్. ఇంకెవరు, నీ భార్య నాకు చెల్లెలు కాదా, అందుకు అలా అన్నాను అంటాడు సంతోష్. హలో, ముందు వరుసలు మాని ఒక ఇల్లు చూడు, అమ్మ అసలే వారం మాత్రమే గడువిచ్చింది అంటాడు అభిరామ్. ఎందుకు అన్ని తిప్పలు, నువ్వు శిల్ప ఉండటానికి ఒక ఫ్లాట్ కొన్నావు కదా, అది సరిపోతుంది, మళ్ళీ కొత్తగా వెతకడం ఎందుకు, కొత్త దంపతులు కొత్త ఇల్లు బాగుంటుంది కదా అంటాడు సంతోష్. రేయ్ నోరు మూసుకుంటావా నువ్వు, ఆ ఫ్లాట్ కేవలం నాకు శిల్పకు మాత్రమే, అందుకే దాని గురించి ఎవరికీ చెప్పకుండా సర్ప్రైజ్ చేసి శిల్పకు పెళ్లిలో గిఫ్ట్గా ఇద్దామనుకున్నా, కానీ అంతా కలలా మిగిలిపోయింది. కానీ నేను దానిని కలలా కానివ్వను అంటాడు అభిరామ్. రే మామ ప్లీజ్ రా, పెళ్లికి ముందు నువ్వేం చేసినా అది నీ వరకే ఉంటుంది, కానీ నీకు ఇప్పుడు పెళ్ళయింది, నీతో పాటు మరొకరికి కూడా దానిలో భాగం ఉంటుంది. నువ్వు పిచ్చి పిచ్చి పనులు చేయకుండా నీకు నచ్చినా నచ్చకపోయినా జీవితంలో సర్దుకుపోతూ నువ్వు కూడా బాధపడకుండా తనను బాధ పెట్టకుండా ఉండు చాలు అంటాడు సంతోష్. ఏంట్రా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వేనా ఇలా మాట్లాడేది? ఎవరో తెలియని అమ్మాయి కోసం పెళ్లి చేసుకోకుండా అలానే ఉండిపోయావు నువ్వు, అలాంటిది నువ్వు నాకు చెబుతున్నావా? నీ గురించి ఆంటీని అడగాలి, అప్పుడు చెబుతుంది అంటాడు అభిరామ్. రేయ్ దయచేసి ఆ పని మాత్రం చేయకు, నీకొక నమస్కారం అంటాడు సంతోష్. అలారా దారికి, అది సరే గాని ముందు ఇల్లు చూడు ప్లీజ్ అని అభిరామ్ అంటే, అలాగే కానివ్వు, మా చెల్లెలి కోసం ఆ మాత్రం చేయనా అంటాడు సంతోష్. హలో, వరుసలు తర్వాత కానీ ఇల్లు ఎలా ఉండాలి అంటే ఊరికి దూరంగా ఉండాలి, కూరగాయలకు కూడా మినిమం 2 కిలోమీటర్స్ పోయినా దొరకకుండా ఉండాలి, చుట్టుపక్కల తక్కువ ఇల్లు ఉండి అసలు జనసంచారం ఉండకూడదు. పక్కాగా చెప్పాలంటే అని అభిరామ్ చెప్తుండగా మధ్యలో సంతోష్ కలగజేసుకొని ఎవరూ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉండాలి అంతే కదా అంటాడు. నీకలా అర్థమైందా? నాకు మాత్రం వచ్చిన వారానికి తను మళ్ళీ వాళ్ళ ఊరు బస్ ఎక్కాలి అంతే, నాతో పెట్టుకుంటే ఇలానే ఉండాలి ఎవరికైనా అని అభిరామ్ మనసులో అనుకుంటుండగా హలో మామ ఉన్నావా, ఊహాలోకంలో తేలుతున్నావా అంటాడు సంతోష్. అదేం లేదు, తొందరగా ఇల్లు చూడు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు అభిరామ్. సంజన ఎంత చెప్పినా నువ్వు నా జీవితంలోకి వచ్చావు కదా, ఇప్పుడు చూడు నీకు నువ్వుగానే మీ ఇంటికి వెళ్ళేలా చేస్తా, నా రివెంజ్ తట్టుకోవడానికి రెడీగా ఉండు అని కసితీరా అనుకుంటాడు అభిరామ్. మరోపక్క సంజన ఖచ్చితంగా ఆయన ఇల్లు చూస్తారు. అక్కడికి వెళ్ళాక తను ఎలా ఉంటాడో తన అలవాట్లు ఏమిటో నాకు తెలియవుగా, తొందరలోనే తెలుసుకుంటాలే అని అన్నీ తనకిష్టమైన పనులే చేసి తన మనసులో నా స్థానాన్ని పదిలం చేసుకుంటాం. నేను కూడా ఆయనలో ఓ అర్ధ భాగంలా మారి పసిపాపలతో సంతోషంగా ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదా. అయినా ఇవన్నీ చేయాలంటే ముందు నేను చాలా సిద్ధంగా ఉండాలి. నన్ను నేను ధైర్యంగా ఉంచుకొని తెలివిగా ప్రవర్తించాలి. దేవుడా, నిన్ను చిన్నప్పటి నుండి నేనేమీ కోరుకోలేదు, కానీ ఇప్పుడు అడుగుతున్నా, నువ్వు రాసిన నువ్వు చూపిన ఈ బంధాన్ని నేను నిలబెట్టుకునేటట్టు నాకు తగిన ధైర్యం ఇవ్వు తండ్రి అనుకుంటూ అలాగే తన ఊరు వెళ్ళడానికి అన్ని వస్తువులు సర్దుకుంటూ ఉంటుంది సంజన. మరోపక్క సంజన అమ్మ కూడా తన కూతురికి కొత్త కాపురానికి అన్ని వస్తువులు కొనడానికి సంజనకు తెలియకుండా వెళ్ళి తనకు సర్ప్రైజ్ చేద్దామని అభిరామ్ అమ్మకు ఫోన్ చేసి బయట కలుద్దామని చెప్పడంతో ఇద్దరూ బయట కలిశారు. ఏంటి వదిన ఫోన్ చేసి రమ్మన్నారు అంది సావిత్రి. అది వదిన, ఎలాగో అల్లుడు గారు ఇల్లు వెతికే పనిలో ఉన్నారు కాబట్టి సంజనకు ఇంట్లోకి కావలసిన అన్ని వస్తువులను కొనిద్దామని, తనకు సర్ప్రైజ్ చేద్దామని, తనకు చెప్పకుండా మిమ్మల్ని కలిసి తీసుకుందామని ఫోన్ చేశాను వదిన అంటుంది సంజన వాళ్ళ అమ్మ. అవునా, కానీ అంటుంది సావిత్రి. కానీ ఏంటి వదిన, నాకు అర్థం కాలేదు అంది సంజన వాళ్ళ అమ్మ అనసూయ. అది కాదు వదిన, ముందు వాడు ఇల్లు తీసుకున్నాక తీసుకుంటే మంచిదని నా అభిప్రాయం అంది సావిత్రి. ఇల్లు తీసుకున్నాక హడావిడిగా వెళ్ళడం కంటే ముందే అన్నీ తీసుకుంటే మంచిదని నా అభిప్రాయం అంటుంది సంజన వాళ్ళ అమ్మ. అది కాదు, వాడు వాడి కాబోయే భార్య కోసం ముందే అన్నీ తీసుకొని ఇంట్లో ఒక రూమ్లో పెట్టాడు, అందుకు అంటున్నాను అంటుంది అభిరామ్ తల్లి. అవునా వదినా అని నోరెళ్ళ పెట్టి, మీరు చెప్పేది నిజమా? అల్లుడు గారు చాలా మంచివారు, మా సంజన కోసం ముందే అన్నీ తీసుకున్నాడా? ఈ విషయం మా సంజనకు తెలుసా అంది అనసూయ. లేదు, మీరు చెప్పకండి, వాడు అమ్మాయిని సర్ప్రైజ్ చేద్దామనుకున్నాడేమో అందుకే చెప్పలేదు, మీరు చెప్పకండి అంటుంది ఆవిడ తెలివిగా. సరే నేను చెప్పనులేండి అని ఆశ్చర్యపోతూ ఉంటుంది అనసూయ. సరే వదిన, ఇక నేను వెళ్తాను, సంజన ఎలా ఉంది అని అడుగుతుంది సావిత్రి. ఆ బాగుంది అని అలా ఇద్దరు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు.
కానీ వాళ్లకు తెలియని విషయం ఏంటి అంటే అవన్నీ అతను శిల్ప కోసం తీసుకున్నాడని, అవి ఎట్టి పరిస్థితుల్లోనూ సంజనాకి ఇవ్వడానికి అభిరామ్ సిద్ధంగా లేడని వీళ్లకు తెలిసిన రోజు ఏం జరుగుతుందో చూడాలి మరి. అలా తెలియకుండానే రోజులు గడుస్తున్నాయి. ఇంకా ఇల్లు దొరకకపోవడంతో అభిరామ్ అమ్మగారు సంతోష్కి ఫోన్ చేసి, హలో సంతోష్, ఇల్లు ఇంకా దొరకలేదా అని అడుగుతుంది. ఆంటీ దొరికింది, కానీ అది ఊరికి చాలా దూరంలో ఉంది. అభికి నచ్చింది, కానీ అక్కడి నుండి ఏ వస్తువు కొనడానికైనా కనీసం 3 కిలోమీటర్లు ఉంటుంది. అందుకే అభి ఆ ఇల్లు తీసుకుందాము అని చెప్పినా పాపం సంజనాకు బాగుండదని వద్దు అని నేనే చెప్పాను ఆంటీ. సంజన అక్కడ బహుశా ఉండలేదేమో అని అంటాడు సంతోష్. సంతోష్, ముందు వీళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మనం వేరేది చూడొచ్చు. ముందు ఆ ఇంటికి వీళ్ళు వెళితే చాలు. అభిరామ్కి ఆ అమ్మాయి ఎంత దగ్గర అయితే అంత మేలు కదా. ఇప్పటికే పెళ్ళైనా ఇంకా తనను తీసుకెళ్లలేదని బంధువులందరూ అడిగి మా ప్రాణాలను తోడేస్తున్నారు. ఎంత త్వరగా అయితే అంత మేలు సంతోష్ అంది సావిత్రి. ఓకే ఆంటీ, నేను అభిరామ్తో మాట్లాడతాలేండి అన్నాడు సంతోష్. ఇంకో విషయం, నేను నీకు ఫోన్ చేసినట్టు నువ్వు మాత్రం అభికి చెప్పకు అంది ఆవిడ. ఓకే ఆంటీ, మీరు మరీ అంతలా చెప్పవలసిన అవసరం లేదు, ఎందుకంటే వాడి గురించి నాకు తెలుసుగా అంటాడు సంతోష్. తర్వాత సంతోష్ అభిరామ్తో మాట్లాడి ఆ ఇంటికి అడ్వాన్స్ ఇచ్చి అభి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి చెప్పాడు. అదే విషయం అభిరామ్ వాళ్ళ అమ్మ సంజనాకి, సంజన వాళ్ళ అమ్మకి చెప్పడంతో అందరూ సంతోషంగా సంజన అభిరామ్ల కొత్త ఇంటికి వెళ్ళడానికి ముహూర్తాలు చూసి అన్నీ సిద్ధం చేశారు. ఒక పక్క సంజన అభిరామ్ దగ్గరికి వెళ్తున్నానని సంతోషంగా ఉంది. మరోపక్క అభిరామ్ మాత్రం సంజనాతో ఒకే ఇంట్లో ఎలా ఉండాలి అని అనుకుంటూ చిరాకుగా ఉన్నాడు.
మరోవైపు అమ్మ సంజన, రేపు లేదా ఎల్లుండి బాగుంది అన్నారు. రేపంటే కష్టం కాబట్టి ఎల్లుండి వెళ్దాం, నువ్వు అబ్బాయికి చెప్పు సరేనా అంటుంది తల్లి అనసూయ. సరే అమ్మా అని నేను తనకి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు, ఇప్పుడు ఎలా చెప్పాలి అనుకుంటూ అత్తగారికి ఫోన్ చేస్తుంది సంజన. ఫోన్ లిఫ్ట్ చేసిన సంజన అత్తగారు, సంజన ఎలా ఉన్నావు, బాగున్నావా అంటుంది. నేను బాగున్నాను అత్తయ్య, అమ్మ ఎల్లుండి బాగుంది అంటుంది, మీరు కొద్దిగా ఆయనకు చెప్తారా అని రిక్వెస్ట్గా అడుగుతుంది సంజన. నాకు తెలుసు సంజన, నువ్వు నన్ను ఎందుకు చెప్పమంటున్నావో, వాడు మారడానికి కొద్దిగా సమయం పడుతుంది, కాస్త ఓపిగ్గా ఉండమ్మా అని అంటుంది అత్తగారు. మనం అనుకున్నంత సులభం కాదులేండి అత్తయ్య ఆయన మారడానికి, మీరు ముందు ఆయనకు చెప్పండి అంటుంది సంజన. సరే సంజన అని అత్తగారు ఫోన్ పెట్టేస్తారు. సంజన, నువ్వు చివరిగా పులిబొండ్లోకి వెళ్తున్నావన్నమాట, కానీ కుందేలులాగా తెలివిగా ప్రవర్తించాలి, ఆయన కోపం ద్వేషం అన్నీ భరిస్తూ తెలివిగా ఉండాలి అని తనలో తానే అనుకుంటూ అన్ని వస్తువులను ప్యాక్ చేసుకునే పనిలో పడిపోయింది సంజన. మరోవైపు అభిరామ్ వాళ్ళ అమ్మ నుండి కాల్ రాగానే హా అమ్మా చెప్పు అంటాడు. రేయ్ మేము ఎల్లుండి వస్తున్నాం, అన్నీ దగ్గరుండి చూసుకోవాలి, అర్థమైందా అని అంటుంది సావిత్రి.
అమ్మా ఎందుకు అంత తొందర మీకు, కొన్ని రోజులుంటే ఏమవుతుంది అంటాడు అభిరామ్. అభి అలా అనుకోవద్దు, నీకు పెళ్ళయ్యి నెల రోజులు అవుతుంది, అయినా నువ్వు కొద్దిగా కూడా మారకుండా సంజనను చాలా బాధ పెడుతున్నావు అంటుంది తల్లి సావిత్రి. చాలమ్మా ఇక ఆపు, తనకు తెలియదా, ముందే చెప్పా, అయినా నన్ను చేసుకుంది, తను కాదు నేను బాధపడాలి, నువ్వేమో ఎప్పుడూ నన్ను అర్థం చేసుకోవు అని చిరాకుగా అంటాడు అభిరామ్. జరిగిన విషయం పట్టుకొని ఎందుకు అలానే ఉండిపోతావు, జీవితంలో ముందుకు సాగాలి, అర్థమైందా అంటుంది సావిత్రి. ఆ సరే అంటాడు అభిరామ్. నేను సంజన మీ అత్తగారు వస్తున్నాము కాబట్టి నువ్వు అన్ని దగ్గరుండి చూసుకోవాలక్కడ, నీకు ఇష్టం లేనట్టు ఉండకు, అసలే మీ అత్తయ్య ప్రతీదీ చూస్తూ పట్టించుకున్నట్టు ఉంటుంది అని చెప్పవలసింది చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది సావిత్రి. ఏంటమ్మా నీకెలా చెప్పాలో కూడా అర్థం కావటం లేదు, మనకిష్టం లేని వారితో మాట్లాడాలి అంటే ఎంత ఇబ్బంది పడతామో, అలాంటిది ఇష్టం లేని మనిషితో ఒకే ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది అని అనుకుంటూ ఉన్నాడు అభిరామ్. మరోవైపు సంజన వాళ్ళు అన్నీ ప్యాక్ చేసుకుని బస్సులో రాత్రి సమయంలో బయలుదేరారు. సంజన మాత్రం చాలా సంతోషంగా ఉంది. మరోపక్క అభిరామ్ మాత్రం చిరాకుగా కోపంగా ఉన్నాడు. అలా రాత్రంతా ఆలోచిస్తూ ఉన్న అభిరామ్కి నిద్ర ఎప్పుడు పట్టిందో, అందుకే ఉదయం లేవలేకపోయాడు. ఉదయం 6 అవుతుంది అనగా సావిత్రి అభిరామ్కి కాల్ చేసి ఎక్కడున్నావు అభి అని అడుగుతుంది. అమ్మా నిద్రపోతున్నా అని చిరాకుగా అంటాడు అభి. రే మేమొచ్చాంరా, నీకు ముందే చెప్పానుగా, అయినా అంత మొద్దు నిద్ర ఏంటిరా నీకు అని కోపగించుకుంటుంది సావిత్రి. ఇప్పుడేమైందమ్మా, కొద్దిసేపు కూడా ఉండలేరా, వస్తున్నా ఉండు అని అంటాడు అభిరామ్. సరే గాని సంతోష్ ఎక్కడా అని అంటుంది సావిత్రి. వస్తాడులే, నేనొస్తే సరిపోదా, వాడు రూమ్ దగ్గరకు వస్తాను అన్నాడు అని చెప్పాడు అభిరామ్. ఆ సరే తొందరగా రా మరి అని ఫోన్ పెట్టేసింది సావిత్రి. ఏంటి వదిన అల్లుడు గారు వస్తున్నారంటనా అని అడుగుతుంది అనసూయ. ఆ వదిన వస్తున్నాడంట, కొద్దిగా టైం పడుతుంది అని అన్నాడు అని చెప్తుంది సావిత్రి. అవునా అంటూ సరేలేండి వెయిట్ చేద్దాం, అయినా సంజన నువ్వన్నా బస్సు ఊర్లోకి ఎంటర్ కాగానే ఫోన్ చేయాల్సింది అని అంటుంది తల్లి అనసూయ. అది అమ్మ నిద్రపోయా అందుకే చేయలేదు అంటుంది సంజన. అయినా ఆయనకు ఫోన్ చేస్తే ఇంకా నా పని అయిపోయినట్లే అని మనసులో అనుకుంటుంది సంజన. ఏం ఆలోచిస్తున్నావు, సరేలే పద కూర్చో అంటుంది అనసూయ. అభిరామ్ మాత్రం సంజన మీద ఉన్న కోపంతో వాళ్ళను గంటసేపు అలానే వెయిట్ చేయించిన తర్వాత అక్కడికి మెల్లగా వస్తాడు. అతను అలా వస్తూ ఉంటే సంజన చూసి ఎంత బాగున్నాడు కదా, అప్పుడే ఎన్నో రోజులయ్యింది చూసి అన్నట్లు అనిపిస్తుంది అనుకుంటూ తాను వెనక్కి వెళ్ళి నిలబడింది సంజన. అమ్మ ఎలా ఉన్నావు అని అభిరామ్ తల్లిని పలకరించగానే బాగున్నాను అభి అంటూ మీ అత్తయ్యను కూడా పలకరించు అని ఆవిడ మెల్లగా చెప్పగానే ఎలా ఉన్నారంటీ అని అనసూయను పలకరిస్తాడు అభిరామ్. తర్వాత ఏం జరిగిందో మరో భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.